రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వెంకటగిరి నియోజకవర్గం రాజకీయం రసవత్తరంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వెంకటగిరి నియోజకవర్గంలో రెండు చీలికలుగా ఏర్పడ్డాయి. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ ఇస్తే మేము పనిచేయలేమంటూ కొంతమంది సీనియర్ నాయకులు అధిష్టానానికి విన్నవించారు. అదే మాట ప్రకారం ఈరోజు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో నిరుత్సాహంతో ఉన్న కొంతమంది సీనియర్ నాయకులు వారు మరో దారిని ఎంచుకున్నారు. ఎన్డీసీసీ మాజీ చైర్మన్, సీనియర్ నాయకులుగా పలు విభాగాలలో పనిచేసిన మెట్టుకూరు ధనుంజయ రెడ్డి బరిలోకి దిగారు. ఈరోజు వెంకటగిరిలోని ర్యాలీతో పోలేరమ్మను దర్శించుకొని ఎస్ఎల్ఆర్ కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరి నియోజకవర్గం డక్కలి బాలయ్యపల్లి మండలంలోని ప్రజలు భారీగా తరలివచ్చి ఆహ్వానం పలికారు. అదేవిధంగా ఎస్ఎల్ఆర్ కళ్యాణ మండపంలో సమావేశమైన ఆ మండల ప్రజలతో మీరు ఆశీర్వదిస్తే వెంకటగిరి నుంచి నేను పోటీ చేస్తానని, మీ అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ న్యాయం జరిగేలా చేస్తానని హామీ ఇచ్చాడు. వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా ఉంటూ ఇప్పటిదాకా వెంకటగిరికి ఏ మంచి పని చేశాడని నోరు పారేసుకుని మాట్లాడుతున్నావు? ఏంటి నీ అహంకారం? మమ్మల్ని చెడ్డీ గ్యాంగ్ అని అంటావా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ధనుంజయ రెడ్డితో పాటు బాలయ్యపల్లి మండలంలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ నాయకులు, డక్కలి మండలంలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ నాయకులు వెంట నడిచారు.
వ్యతిరేకమే కాదు, అందరూ కలిసి పోయాం, అందరూ కలిసి అడిగాము. ఆయన ఏం పని అడిగినా ఏం చేసినా అది మేమందరం ఆయనకి చాలా కారణం. మేమందరము చిన్న చూపున్నాం. ఈ వ్యక్తులు ఏం కావాలంటే మా కోటి రూపాయలు అప్పులు, లక్షల రూపాయలు ఆదాయం వద్దు, కేవలం మాకు వాల్యూ కావాలి అని ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి జెడ్పీటీసీ అందరూ ఈ స్టేజ్ మీద రావడం కారణం ఏంటంటే, ఎందుకు తెలుసా? ఖచ్చితంగా ఈ రోజు ఈ ఆత్మీయ సభ ఏంటంటే మనకు కావాల్సింది వాల్యూ. ప్రతి వ్యక్తికి ఈ రోజు మేమందరం చెప్తున్నాం. ఎంతోమంది జనం వచ్చినా మా మా చూపు ఒకే ఉంది. ఇక్కడ దాని వెనుక ఈ సమస్య ఇదే భారతం తప్ప మా ప్రోగ్రాంలో అందరూ.
అది ప్రైవేట్ ప్రాపర్టీ. ఆన్సర్ చెప్పగలవా? దక్షిణ గురించి మాట్లాడతా, ధైర్యం దమ్ముగా ఎక్కడ రావచ్చు, నేను పిలవండి, నేను వస్తా. అదే పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుకుంటాం. అటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మాట్లాడి అన్యాయం తెలియజేస్తున్నారు. ఎలక్షన్స్ లక్షలు పోగొట్టుకొని ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి, సర్పంచ్లు తీసుకున్నారు. పక్కన పడేసి ఎవడా నీ జెండా పెట్టుకొని నువ్వు పార్లమెంట్ రాదు అంటే లేదు. నువ్వేదో జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి నీకు టికెట్ ఇచ్చి ఉండొచ్చు, మేమే కాదు. ఇచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరితో నువ్వు ఏమైనా సమన్వయంగా పనిచేసావా? సమన్వయంగా మాట్లాడుకున్నావా?
ఆత్మ మాట్లాడతావు. ఎవడాత్మ? ఎవరైనా పార్టీ నుంచి విడిపోయిన అదాయి నా గురించి నీకెవరో ఏమన్నా ఆత్మ వచ్చింది, నీ నీ బాడీలో ఉంది. ఇటువంటి అరాచకాలు ఈ వైఎస్ఆర్ పార్టీలో భూస్థాపన చేశారని ఇక్కడ ఏమైనా పనిచేసామని నాకైతే అనుమానం. దానికి ఆన్సర్ చెప్పు. సమన్వయకర్త, దానికి సమన్వయకర్త అసలు ఏం చేశావు? ఏం తెలుసు? నాలుగు వందల ముప్పై నీ పాలనలో ఏం చేశావని అడగకుండా ఎప్పుడైతే సమాధానం చెప్తా నేను ఆలోచిస్తా. నువ్వు ఇచ్చే ప్రతి రౌండ్ నేను ఆలోచించబోతున్నా. ఇంకా ఉద్యమంలో ఈ యాభై రోజుల్లో మన ఎలక్షన్ సిస్టంలో నువ్వు ఏం మాట్లాడితే ప్రతి దానికి సమాధానం చెప్తా. నీ గురించి మాట్లాడతా, నువ్వు ఏ విధంగా పెరిగావో చెప్తా, అన్ని విషయాలు కూడా నేను కూడా మాట్లాడతాను తెలియజేస్తూ. ఇప్పుడు ఒక నేను క్యాబినెట్ బ్యాంక్లో పనిచేశాను. సామాన్యుడు నా దగ్గరికి వచ్చేవాడు, సామాన్య ప్రెస్ సోదరులు కూడా నా దగ్గరికి వచ్చేవాడు. కానీ నీ దగ్గరికి ఇప్పుడు ఎవరైనా సరే నీ దగ్గరికి ధైర్యంగా వచ్చి మాట్లాడి నువ్వు ఎవరికైనా ఫోన్ చేసి సహాయం చేసి నువ్వు చెప్పగలవా? ఒక్కటే ప్రెస్ ముందు ప్రెస్ ముందు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నేనే కదా మాట్లాడతాను. వచ్చింది సంస్కారం నిమిత్తము. ఏ సంస్కారంతో నువ్వు వచ్చావు ఈ రాజకీయాలకు? ఏ సంస్కారం ఈ మెట్ట ప్రాంతానికి తెలియజేయాలనుకున్నావు నువ్వు? అదే నేను ప్రశ్న అక్కడ సమాధానం చెప్పు. నీలో నీలో పెట్టవు కదా ప్రెస్ మీట్, రేపు నేను పెట్టా. మీరు ఎల్లుండే మొత్తం ప్రెస్ మీట్ పెట్టుకుంటా పోదాం, సరేనా? ఇంకా ప్రజానీకం వచ్చినందుకు నేనైతే వెంకటగిరి నియోజకవర్గానికి మీరందరూ ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కార్యకర్తలు కానీ మీ మద్దతు ముఖ్యం. నేను ఒక్కనే ఎలక్షన్ చేసే పరిస్థితి కాదు. మీ అందరి సహాయ సహకారాలే ఖచ్చితంగా ముందుకెళ్తాను. ఇటువంటి దుష్ట శక్తుల్ని ఖచ్చితంగా ఓడించి తగలదామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వర్గీయ మా బాలకృష్ణ గారు లాభం మండలానికి ఎంతో చేశారు. నువ్వు ఏం చేసావా? నీకంటే ఎక్కువగా సేవ చేసిన వ్యక్తి చున్ను బాలకృష్ణారెడ్డి గారు. ఆయన రాజకీయాల్లో రూపాయి సంపాదించుకోలేదు. నీ గురించి మాట్లాడితే నువ్వు ఏడతావు, నీ గురించి మాట్లాడితే ఏడతావు. కానీ నేను నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నీ వ్యక్తికే వదిలిపెట్టకుండా బాలకృష్ణారెడ్డి కుటుంబాన్ని, బాలకృష్ణారెడ్డి ఏం చేశావు? ఎందుకు నీకు అంత దుర్మార్గమైన ఆలోచన? ఇది మంచిది కాదు, మంచి పోకడ కాదు. రాజకీయాల్లో ఉండొద్దు, బాగోద్దు.